816 స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్లో రీసేల్ 2 BHK flat సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే లో బడ్జెట్లో 2 BHK flat చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. Hyderabad Dilsukhnagar లో, Dilsukhnagar Chaitanya Puri లో, Chaitanya Puri Maruti Nagar లో, Near By Maruti Nagar Hanuman Temple దగ్గరలో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. 2 BHK flat అండి, రీసేల్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి రీసెంట్లీ రెనోవేషన్ చేశారండి. ఈ ఫ్లాట్ ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను, వీడియో నుండి స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే డైలీ ఫాలో కండి. మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తారు కదా, master bedroom with attach washroom ఉంటుంది. అందులో లైట్ లేదు, అందుకని నేను కవర్ చేయలేదు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, థర్డ్ ఫ్లోరు. అలాగే బిల్డింగ్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ ఉంటుంది. బిల్డింగ్ వచ్చేసి కమర్షియల్ బిల్డింగ్ అండి. Near By Chaitanya Puri మెట్రో స్టేషన్కి జస్ట్ 800 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఓల్డ్ అనేది నేను డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, ప్రైమ్ లొకాలిటీ అండి, ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ఈ ఫ్లాట్కి వచ్చేసి ఎలాంటి మైనస్ లేవండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. టూ సైడ్ మనకి బాల్కనీలు వచ్చినాయండి. 816 స్క్వేర్ ఫీట్ అండి, ఈస్ట్ ఫేసింగ్ థర్డ్ ఫ్లోర్. ఈ ఫ్లాట్కి సంబంధించిన యూడిఎస్ ఉంటుంది కదండి, 28 గజాలు వస్తుందండి యూడిఎస్ వచ్చేసి. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి కమర్షియల్ బిట్టు కాబట్టి 1 lakh పైనే ఉందండి, 1 lakh ఈజీగా ఉంది. ఇది కిచెన్ అండి, చూస్తారు కదా. మీకు రీసెంట్లీ కంప్లీట్గా రీసెంట్లీ రెనోవేషన్ చేసిన ఫ్లాట్ అండి ఫ్లాట్ వచ్చేసి. అలాగే మీ ప్రాపర్టీలు సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తాం అండి. Chaitanya Puri Maruti Nagar అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గరలో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చింది. మీకు ఒక ఫ్లోర్కి వచ్చేసి 8 ఫ్లాట్స్ ఉంటాయండి. అంటే మనకి గ్రౌండ్ వచ్చేసి కమర్షియల్ ఉంటుంది, ప్లస్ పార్కింగ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకి ఫోర్త్ ఫ్లోర్ వరకే ఉంటాయండి బిల్డింగ్ వచ్చేసి. చూడండి, ఫ్లాట్ మిస్ చేసుకోకండి. ఎవరైతే ఈ బడ్జెట్ ఉందనుకుంటే కాల్ చేయండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 45 లక్షలు చెప్తారండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఒక 1-2 ల్యాక్స్ తగ్గుతారండి. ప్రాపర్టీ పైన ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.